హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back our channel Sandhya Homemade. మళ్ళీ ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఇదైతే ఇంకా లాస్ట్ డే అనమాట vizagలో. ఇంకా మేము ఇంటికి రిటర్న్ వచ్చేస్తున్నాము. మేము యాక్చువల్గా ఉందామనుకుంది ఫోర్ డేసే, కాకపోతే మధ్యలో కొంచెం అడ్డు రావడం వల్ల ఒక త్రీ డేస్ ఎక్స్ట్రా అయింది. అంటే మేము అన్నవరం ప్లాన్ చేసుకున్నాం కానీ అన్నవరం వెళ్ళడం కుదరలేదనమాట. అలా వన్ వీక్ తర్వాత రిటర్న్ స్టార్ట్ అవుతున్నాము. సో ఇంటి దగ్గర నుంచి వన్కి స్టార్ట్ అయ్యామన్నమాట. ముందు రోజు ట్రై చేసాం కానీ టికెట్స్ లేవు సాటర్డే. సో సండే అనమాట ఈరోజు అయితే. ఈవినింగ్ త్రీ ఫిఫ్టీ ఫైవ్కి మా ట్రైన్ వచ్చేసి. మధ్యలో ట్రాఫిక్ జామ్ కొంచెం ఎక్కువ ఉంటుందని చెప్పి మా మరిది కొంచెం ఎర్లీగా స్టార్ట్ అవ్వమన్నారని వన్కే స్టార్ట్ అయిపోయాము. ఇక్కడికి వచ్చేసరికి ఆల్మోస్ట్ టూ అలా అయింది. ఇంకా టూ అవర్స్ వెయిట్ చేయాలి, ఫోర్కి కదా ఇంచుమించు ఒక ఫైవ్ మినిట్స్ తక్కువ. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంకా ప్లాట్ఫామ్ కూడా ఏ నెంబరో తెలియదు అనమాట. చాలాసేపు వెయిట్ చేస్తే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ముందే ప్లాట్ఫామ్ అనౌన్స్ చేశారనమాట. So platform number five. So అక్కడికి వచ్చి వెయిట్ చేసాము. మాది ఎస్ టెన్ యాక్చువల్లీ, కాకపోతే ఎస్ టెన్ ఎక్కడో చివరి ఉంటే మేము ఈ చివరి ఉన్నాం అనమాట. ట్రైన్ జర్నీస్ చాలా తక్కువ చేస్తాము, డైరెక్ట్గా ఉంటుంది కానీ ఇలా సిరీస్ చూసుకోవడం నాకు కూడా తెలియదు. తర్వాత మొత్తానికి వెతుక్కొని అయితే ఎస్ టెన్లో మా సీట్స్ అయితే దొరికేసాయి, కూర్చున్నాం. ఇంకా ఇదైతే సూపర్ ఫాస్ట్ ట్రైన్ అనమాట. మేము ఫోర్ అవర్స్లో వెళ్ళిపోతాము. యాక్చువల్గా అయితే ఒక డే మొత్తం పడుతుంది. నైట్ ఎక్కితే మార్నింగ్ దిగుతాం. బస్సులో చేసిన జర్నీ ట్రైన్లో చేసిన సేమ్ టైము, కాకపోతే ఇది సూపర్ ఫాస్ట్ కాబట్టి కొంచెం టికెట్ కాస్ట్ పెరుగుతుంది అంతే. ఇంకా ఫోర్ అవర్స్లో అయితే ఇంటికైతే రీచ్ అయిపోతాం. ఇంటికంటే ఇంటికి కాదు, భీమవరం రీచ్ అవుతాం అనమాట. వచ్చేటప్పుడు మేము భీమవరం నుంచి ఎక్కాము కదా, సేమ్ అక్కడికే రీచ్ అవుతాము. అక్కడి నుంచి మళ్ళీ వన్ అవర్ పడుతుంది మేము వెళ్ళడానికి. ఇంకా వచ్చేటప్పుడు పిల్లలకి కొంచెం ఆకలేస్తుందేమో అని చెప్పి చెల్లి పెరుగన్నం అయితే పెట్టించింది అనమాట. కానీ మా వాళ్ళు మాత్రం సమోసాలు వస్తున్నాయి అవి కావాలంటున్నారు, బిస్కెట్స్ అవి ఇవి కావాలని అడిగారనమాట. సో ఇంకా పిల్లల గురించి తెలియదు ఏముంది, ఇంకా వాళ్ళకైతే కొనిచ్చాము. తిని మధ్యలో ఒక సెవెన్ థర్టీ అలా అయిన తర్వాత కొంచెం పెరుగన్నం అయితే పెట్టాను అనమాట. ఎందుకంటే పిల్లలు ఇంటికి వెళ్ళేసరికి పడుకుని పోతారు, ఎందుకంటే కొంచెం ట్రావెల్ చేస్తూ ఉన్నాం కదా ఇన్ని రోజులు, సో టైర్డ్ అయ్యి పడుకుని పోతారని చెప్పి మళ్ళీ తినరని పెట్టేశాను అనమాట. ఇంకా ఎయిట్కి అన్నారు కానీ ఆల్మోస్ట్ నైన్ అయిపోయింది మేము వచ్చేసరికి. ఇంకా నైన్కి వచ్చేసాం కదా, ఇంకా అప్పుడు ఫుడ్ ఏం తింటాంలే అని చెప్పి వచ్చేటప్పుడే డాడీ నేను అయితే టిఫిన్ తీసుకొని వచ్చేసాము. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ సర్దుకుంటున్నాను అనమాట తెచ్చిన బట్టలన్నీ, ఎందుకంటే వెంటనే సర్దేంత ఓపిక అయితే లేదు. ఇంటికి వచ్చేసరికి టెన్ అయింది. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర వెళ్ళి వాళ్ళని డ్రాప్ చేసేసి మళ్ళీ మేము ఇక్కడికి వచ్చేసరికి ఇంకొక హాఫ్ అన్ అవర్ పడుతుంది కదా, సో అలా అనమాట. వెళ్ళేటప్పుడు ఎంత లగేజ్ సర్దుకుంటామో వచ్చిన తర్వాత కూడా మళ్ళీ అవన్నీ రిటర్న్ ఎక్కడ తీసామో అక్కడ పెట్టుకోవాలి. వాషింగ్ వేయాల్సినవి వాషింగ్ వేసుకోవాలి. మ్యాక్సిమం అన్నీ వాషింగ్ మిషన్లో వేసేసాము మార్నింగే. మేము వచ్చింది ఆఫ్టర్నూన్ కాబట్టి అప్పుడు ఆరిపోయాయి అనమాట, అన్నీ సర్దేసుకున్నాము. జస్ట్ మేము స్నానం చేసి వచ్చినప్పుడు ఉన్నవి ఒక రెండు జతలు అలా ఉంటాయన్నమాట. సో అవి మాత్రం వాషింగ్కి అయితే వేసేసాను. మిగిలినవన్నీ ఇంకా తీసేసి వేడి ప్లేస్లో అవి పెట్టుకోవాలి. సర్దడం ఎంత కష్టమో వాటిని మళ్ళీ రీఅరేంజ్ చేసుకోవడం కూడా అంతే కష్టము.
అందులో నేను ఎక్కడికి వెళ్ళినా ఏదో ఒకటి మర్చిపోతూ ఉంటాను అనమాట. ఈసారి ఇంకా గుర్తుపెట్టుకొని ఒక్కొక్కటి మర్చిపోకుండా అన్నీ పెట్టుకున్నాను రాత్రి నుంచి. చెల్లి వాళ్ళ పిల్లలు అయితే బాగా బెంగపెట్టుకున్నారు పాపం, ఎందుకంటే ఇన్ని రోజులు మేము అలవాటు అయ్యాం కదా, ఎవరొకరు ఎత్తుకొని బయటికి లోపలికి తిప్పుతూ ఉండేవాళ్ళం అనమాట. ఇంకెవరూ కనిపించకపోయేసరికి ఇంకా కొంచెం బెంగ పెట్టుకుంటారు కదా, ఒక నాలుగు రోజులు అయితే అలాగే ఉంటుందిలేండి. మా వాళ్ళకి కూడా బాగా అలవాటు అయిపోయాడు ఖుషి అయితే. ఇంకా ఖుషినే అడుగుతుంది ఆద్య అయితే, తమ్ముని కూడా తీసుకొచ్చేద్దాం మనతో పాటు అని. ఇంకా పొద్దున్నే అయితే ఏదో రకంగా స్కూల్కి అయితే పంపించేసాము. నైట్ కొంచెం పర్వాలేదు, టెన్ థర్టీకి అలా వచ్చినా కొంచెం ఎర్లీగా వచ్చినట్టే. ఇంకా పడుకొని పొద్దున్నే ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా లేచారు పిల్లలు కూడా. కొంచెం బద్ధకంగా ఉంటారు కదా ఫస్ట్ డే, ఇంకా వన్ వీక్ తర్వాత స్కూల్కి వెళ్ళాలంటే. మొత్తానికైతే వాళ్ళని రెడీ చేసి పంపించేసాము. తర్వాత ఇంకా నా డే రొటీన్ కూడా ఇంకా స్టార్ట్ అయిపోతుంది నార్మల్గానే. నేను కూడా ఇంకా షాప్కి వెళ్ళడం స్టార్ట్ చేయాలి. ఇలాగే అంత సర్దేసుకొని ఈ రోజుకి రెస్ట్ ఉన్నా సరే నెక్స్ట్ డే నుంచి అయినా షాప్కి వెళ్ళాలి. ఇంకా మా వాడైతే అక్కడ గన్ కొనుక్కున్నాడు కదా, సో ఆ గన్తోనే కుస్తీ పడుతున్నాడు ఇంక రాగానే. ఆద్య అయితే బర్త్డేలో మాస్క్లు అయితే తీసుకుంది కదా, ఆ మాస్క్లు ఇమ్మని అడిగింది అనమాట. సో ఇద్దరు ఇంకా ఆడుకోవడం స్టార్ట్ చేశారు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత. ఇంకా vizag వ్లాగ్స్ అన్నిటికీ బాయ్ చెప్పేయాల్సిందే. మీరు ఎవరైనా చూడకపోతే నేను డిస్క్రిప్షన్లో లింక్స్ ఇస్తాను చూడండి. వీడియోస్ అన్నీ పోస్ట్ చేస్తూ ఉన్నాను కదా వరుసగా. తర్వాత ఇక్కడ షూట్ చేసిన వీడియోస్ కూడా ఉన్నాయి, సో అవి కూడా పోస్ట్ చేయాలి. అందుకని ఎర్లీగా ఇంకా గ్యాప్ లేకుండా vizag వ్లాగ్స్ అన్నీ పోస్ట్ చేసేసాను. సో ఇదండి ఈరోజు వీడియో. I hope మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు keep watching Sandhya Homemade. Thank you so much for watching.